ఎవరికైనా గోల్డ్ కావాలంటే ఇక్కడికి రావాలి. గోల్డ్ ఈగలు కూడా ఉంది. మా మేడం అయితే గట్టిగా ఫిక్స్ అయింది, అల్యూమినియం నాన్ స్టిక్ కొనకూడదు, ఓన్లీ స్టీల్ మాత్రమే కొనాలి అని. Hi friends, welcome to my channel. షాప్లోకి వచ్చేసాను చూడండి మా మేడం తోట. మా మేడం తీసుకొని వచ్చింది ఈరోజు రంజాన్కు. మా యొక్క బోకులు ఉంటుందన్నమాట, అన్ని ప్లాస్టిక్ బోకులు, చాలా పెద్ద షాప్. కానీ మా మేడం మా మేడం ఒక సైడ్ పోయింది, మమ్మల్ని ఒక సైడ్ రమ్మనింది. మీకేం కావాలో తీసుకోండి అనిత అని చెప్పేసి వెళ్ళిందనమాట. మేమైతే ఇక్కడ వచ్చి అన్నీ చూస్తున్నాం చూడండి. ఇంకా మసాలా డబ్బాలు ఏమన్నా కావాలా? జగ్గులు. నేనైతే ఒక జగ్గు తీసుకుంటా. మసి మాత్రం కొన్నాం మేము అప్పటి నుంచి తిరిగి తిరిగి. ఏందో నాకేం అర్థం కాలే, ఏడంగో నల్లో ఏం పడని మనకు సంబంధించినవి ఏం లేవు, కానీ పెద్ద షాపింగ్ మాల్. కక్కు బకెట్లు అవి ఉన్నాయి కా. అన్ని మసాలా డబ్బాలు మొత్తం ప్లాస్టిక్. ఇక్కడ ప్లాస్టిక్ దొరుకుతాయని మా మేడం ఇక్కడ దొరుకుని వచ్చిందనమాట. తిరుగుతూ ఉంది మా యొక్క మేడం. వీడియో తీసుకుంటానంటే తీసుకో తీసుకో అనింది. మా మేడంలో వీడియో తీసుకుంటానంటే తీసుకో తీసుకో అనింది. మా అక్క ఏందో కొంటాంది, ఇంకా కొంటానే ఉంది మా అక్క. ఇవి రేకు డబ్బాలు కానీ వాళ్ళు పెద్ద మామూలుగా పని మనుషులు కూడా తీసుకొని వస్తారు. ఇటు సైడు తీసుకోవా బుట్ట. ఎందుకంటే ఇక్కడ మసాలా వేసుకునేటి ఎర్రగడ్డ బుట్టలు అవన్నీ ఇటు సైడ్ పెట్టినారు. అది ఆ పక్క ఉంది, మాట్లాడుతూ ఉన్నారు. మా మేడం ఏమో వీడియో తీసుకొని పో అనింది. ఇటు చూస్తే అన్నీ ఉన్నాయి. ఇప్పుడు వచ్చి అడుగుతుంది, ఇంకా అయిపోలా కొనేది. అమ్మా అమ్మా ఈ బస్ని వస్తుంది. ఇవన్నీ గాజు సామాన్లు. ఇవన్నీ కింద వేడికి పెట్టి ఇక్కడ కింద పైన సెగ ఇండియాలు కూడా వస్తున్నారు ఇక్కడికి. షాంపులు, సబ్బులు తెల్లగా నిండుగా పెట్టుకొని వచ్చింది.
లిఫ్ట్ ఎక్కడో ఉందంటే ఏడో ఉంది. ఇది ఆడేమో లిఫ్ట్. ఉండు, తోసేస్తావు ఎక్కడన్నా. ఇవన్నీ చాక్లెట్లు అవి కానీ పోయినా ఏడెవరు అమ్ముతున్నారో ఎవరు కొంటున్నారో ఏం తెలియలే నాకు. స్మెల్ చూస్తున్నారు, పడిపోతున్నారు. ఇవి వచ్చేసి మామూలుగా ప్రతి జమియాలో ఉండే సరుకులే అనమాట. అన్ని ఆఫర్లు పెడుతున్నారు అక్కడక్కడ కదా. ఇది భలే ఉంటుంది లేండి, దినార్ మియా ఫిల్స్. లిఫ్ట్ లేక వచ్చినాము.
మామా ఈజీ మామా. ఏ తహ أربعة نانو.
అదిగాని మా మేడం అక్కడుంది. ఇవన్నీ స్టీల్ బోకులు సామాన్, చెంచాలు, గంటలు, అన్నం సెరవలు కదా. తీసు అయ్యల్లా అది మాల్ మాయ్ మాల్ చాయ్ మాల్ అసీర్ అన్నీ తీసుకొని చూడండి ఎన్ని కంచు రోళ్ళు ఉన్నాయి. ఇవన్నీ కంచు రోళ్ళు, టంగ్ టంగ్ అని గంటలు మోగుతాయి. సిల్వర్ మక్క ఏందో తలాడుతూనే ఉంది. తలాడినట్టు మక్కకు దొరికినాయో లేదు. వడగట్టుకునేటి కావాలకా? రెండు తీసుకునేనా? ఒకటి చిన్నది, ఇంకొంచెం పెద్దదే. అటు లేవు, అన్నీ విడివిడిగా ఉండే. అదో ముష్కాల్ మళ్ళా రాని చిన్నది తీసుకుంటా. ఇదే ఉంది, ఇది తీసుకునేనా? ఒకటే
అదొకటి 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 పెద్దది ఒకటి అట్లా తీసుకో.
ఒకటి
అదొకటి ఆ సైజులో ఒకటి, ఆ సైజు ఈ సైజు చిన్నది చూడు మమ్మీ.
ఏదో ఒకటి తీసుకో. అదే ఇదే, ఈ రెండు ఒకటేనా? ఐపీ కశ్యప్.
ఇంకోటి.
ఇవన్నీ స్టీల్ ప్లేట్లు, అన్నీ స్టీల్ అనమాట. మేడం అయితే గట్టిగా ఫిక్స్ అయింది, అల్యూమినియం అండ్ నాన్ స్టిక్ కొనకూడదు, ఓన్లీ స్టీల్ మాత్రమే కొనాలి అని. అందుకే అన్నీ స్టీల్వే కొంటున్నారనమాట అటు సైడు. నేను వచ్చి ఇది అన్నం ప్లేట్ ఇట్లా ఉంటాయి కువైట్ ఇండల్లో. దండికి మంది ఒకేసారి కూర్చొని తినాలి అంటే ప్లేట్లు ఇలా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ మన ఇళ్ళకా ఉన్నట్లే స్టీల్వి. కౌంటర్ కాడికి వచ్చి కౌంటర్లో వేస్తాను అమ్మ సామాన్లు అన్నీ.
డబ్బులు లేకపోతే డబ్బులు కూడా తీసుకోవచ్చు ఇక్కడే కదా కదకా. డబ్బులు మర్చిపోయేస్తే డబ్బులు తీసుకోవచ్చు. నీళ్ళు దొప్పకైతే కూల్ డ్రింక్ తాగొచ్చు. బ్యాటరీ ఛార్జింగ్ అయిపోతే బ్యాటరీ ఛార్జింగ్ కూడా ఇక్కడే ఉన్నాయి. ఈడైతే షాపింగ్ అయిపోయింది, వేరే షాపులకి అయితే వెళ్తున్నాం అనమాట. మా ఎక్క చూడు దిగాలుగా ఉంది. ఇంకా ఇంకా ఇన్ని వేసినావు, ఇంకా దిగాలుగా ఉండవు నువ్వా?
పానం డల్గా ఉంది ఈరోజు నాకు.
దిగాలుగా ఉంది మా అక్క. అంతే, మా మేడం చూస్తుంది ఎక్కువ మాట్లాడతాం.
ఏం మనమేమైనా చూస్తున్నాడో వాళ్ళకే.
షాపింగ్ మాల్ అనమాట. రెండో చోటుకు వచ్చాము. ఒక చోటుకి అయిపోయి ఇవన్నీ గిర్గ్యానికి సంబంధించింది.
ఇదైతే గిరిగియానికి
రమదాన్లో గిర్గ్యాన్ అని ఒక పండగ వస్తుంది, దానికి సంబంధించినవి అనమాట ఇవన్నీ మొత్తము. మా అక్క నేను లిఫ్ట్లో వెళ్తున్నాం వేరే చోటుకి. మా అక్క ఇందులో పట్టనేలే.
పెట్టు వస్తు.
గ్రౌండ్ ఫ్లోరా, జీనా బీనా ఏంది ఇది? గ్రౌండ్ ఫ్లోర్ కదా
జీబు జీబు
ఇది, గ్రౌండ్ ఫ్లోర్ ఉంటుంది అమ్మక్క.
తగ్గుకలేదు అది.
బేస్మెంట్ కదక్క పోవాల్సింది మనము.
తగ్గుకు కదా నేను చెప్పింది. నేను ఇప్పుడు
బేస్మెంట్ అంటారు కింద దాన్ని.
ఇది లోన మెట్టో ఏం మెట్టో నాకు తెలియదు.
ఓ
ఏడుకుంటున్నామే
జీ కొట్టినా బి కొట్టినా ముందు బి ఇది సరదా అంటే కింద బేస్మెంట్.
ఇదే కదా
అబ్బా ఇదే కాదా?
మరి ఈడ ఉండమే అనుకుంటా. మళ్ళీ అది వస్తుంది, మళ్ళీ అది వస్తుంది.
ఏడన్నాయి గలాసులు.
انت وين دور هذا كيسني؟
ఎంత కరెక్ట్గా వచ్చా చూడు నేను.
మళ్ళీ నేను అదే చెప్పింది చూస్తారు మళ్ళీ.
మనం ఉండింది గ్రౌండ్ ఫ్లోర్, ఇది బేస్మెంట్.
తెలీదు.
ఇక్కడే ఉంది కాను ఎక్కడ వెళ్ళిపోతున్నావు కా స్వామి? మా ఎక్కడన్నీ కన్ఫ్యూజ్ చేస్తుంది నాకు. అవి ఆడున్నాయో తెలియదు, ఎట్లా తాళాడా. ఇవన్నీ గ్లాసులు, అందుకే ఇక్కడ వచ్చినాం అనమాట. మా మేడం గ్లాసులు కావాలని. ఇక్కడైతే మొత్తము మనం గోడలకు తగిలించుకుంటాం కదా డెకరేషన్ ఐటమ్స్ అనమాట. వచ్చేసి మనకు దిష్టి తగలకుండా ఉంటాయి కదా కొన్ని కన్ను బొమ్మలు లాంటివి అనమాట. అలాంటివి పెయింటింగ్స్, పూలు చూడండి ఒరిజినల్ పూలు ఉన్నట్టున్నాయి. అన్ని డెకరేషన్కి సంబంధించినటివే అట్లా ఉన్నాయన్నమాట. అక్కడ ఉండే ప్రతి ఒక్కటి కూడా మనం డెకరేషన్ లాగా డెకరేషన్ చేసుకునే అలాంటిది అనమాట. ఇటు సైడ్ చూస్తే మొత్తం ఫోటో ఫ్రేమ్స్ అనమాట. గ్రీనరీ చూడండి ఎంత బాగుందో. ఇంకా మొత్తం అవన్నీ ప్లాస్టిక్ చెట్లే, చూసేదానికి మాత్రం అన్నీ ఒరిజినల్ ఉన్నట్టు ఉన్నాయి కదా, కానీ అన్నీ ప్లాస్టిక్ చెట్లే అనమాట. ఇంకా సోకేష్ సోక్కు పెట్టుకుంటారు కదా స్టైల్గా, దానికోసం నేనైతే ఇక్కడ వీడియో తీసుకుంటున్నా. మా మేడం అయితే అక్కడెక్కడో ఉంది. మా అక్కకైతే హెల్ప్ చేయాలి కదా, ఖచ్చితంగా మా అక్క దగ్గరికి అయితే వెళ్ళాలి. నన్ను తోడు తీసుకొని పోయింది అందుకే కాబట్టి వెళ్ళిపోదాం రండి, మా అక్క దగ్గరికి వెళ్దాం.
ఇక్కడైతే చూడండి, ఇవన్నీ బకూర్ వేసుకునేటివి అనమాట. డిజైన్ చాలా బాగున్నాయి కదా. ఒక మనిషి ఒక బుట్టను పట్టుకున్నట్టున్నాయి. బకూర్ అంటే మన ఇంటికాడ సాంబ్రాణి అవి అంటారు కదా, సాంబ్రాణి వేసుకునేటివి, ధూపం అట్లాంటివి అనమాట. ఇవన్నీ అంటే వేరు వేరు డిజైన్లలో చాలా అయితే చాలా బాగున్నాయి చూడ్డానికి. ఇక్కడైతే ఇంకా పూల చెట్లు చూడండి ఎంత బాగున్నాయి. ఇవి గోడలకు అలా తగిలించుకుంటే చాలా అలంకారంగా బాగుంటాయి అన్నమాట. చూడ్డానికి మాత్రం నిజంగా పూలు ఉన్నట్టే ఉన్నాయి. ఇటు సైడ్ చూసి ఫస్ట్ గాజు టెడ్డీ పేరేమో అవి అనుకున్నా, మళ్ళీ చూస్తే అవి ఉండీలు. కానీ ఉండీలు వచ్చి అరబీలో హస్సాలా అంటారనమాట. హస్సాలా అంటే ఉండీలు, కస్సాలా అంటే వాషింగ్ మిషన్ అనమాట. అవి రెండు కొంచెం అట్లా ఉంటాయి. అవి రెండు బస్సులు ఉండేది మొత్తం అవన్నీ కూడా ఉండీలు ఉండీలు అంటే అనమాట. అన్నీ ఉండీలేనండి, కొంచెం వెరైటీ వెరైటీగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, చెడు చూడకు, చెడు మాట్లాడకు, చెడు వినకు అనేటట్టుగా మూడు బొమ్మలు. అటు సైడు పియానా ఉంది, పిస్తల్ ఉంది. కాఫీ చూడండి ఎంత బాగా పైనుంచి వెళ్తే పోస్తే కిందికి వచ్చే పైన అట్లా ఉందన్నమాట. ఇట్లా చాలా అంటే చాలా వెరైటీస్గా ఉన్నాయన్నమాట. మన షోకేస్లో పెట్టుకుంటాం కదా అలాంటి బొమ్మలు అయితే చాలా ఉన్నాయి. నేనైతే ఎంత చూస్తున్నా మా మేడం మా అక్క వచ్చేసి అటు సైడ్ అయితే వెళ్ళిపోయినారనమాట. మా అక్క మా అక్కకు కొంచెం హెల్ప్ చేద్దామని పోయి నేను మా అక్కకు మాత్రం హెల్ప్ చేయలే. నేను నా వీడియోస్ అవి తీసుకుంటూనే ఉన్నా. కానీ మా మేడం ఏమనలా, తీసుకో తీసుకో అని చెప్పి అనిందనమాట. వీడియోస్
ఇవి కూడా బకూరు వేసేటివి అనమాట. చూడండి ఎంత బాగున్నాయో మొత్తం. ఎవరికైనా గోల్డ్ కావాలంటే ఇక్కడికి రావాలి. గోల్డ్ ఈగలు కూడా ఉంది. మొత్తం గోల్డే. మొత్తం గ్రీనరీ చూడండి ఎంత బాగుందో. డెకరేషన్ అనమాట ఇటు సైడ్ మొత్తము. మా మేడం వాళ్ళు అక్కడ పా, మీరు పోతే నేను వస్తా. మా అర్బాన్ ఎవరో అర్బాన్ అర్బాన్లోనే ఫోన్ ఉంది. అర్బానా పోయిందనుకో మా ఫోను మా పతాకాలు అన్నీ పోతాయి. అప్పుడు ఉంటుంది మాకు. చెట్టుకు కాయలు కూడా కాసాయి చూడండి, యాపకాయలు అన్నీ డెకరేషన్ అనమాట. ఇవి మొత్తము ఒరిజినల్ కాదు, అయినా కూడా చూడండి ఎలా ఉన్నాయి. ఎక్కడో ఒక పూల తోటలోకి వచ్చేసిన నేనైతే. మా మేడం వాళ్ళు అటు సైడ్ ఉన్నారు. ఏమంటాదో ఇంటికి పోయిన తర్వాత. ఇప్పుడైతే ఇక్కడైతే ఏమన్నా వీడియో తీసుకుంటా ఉన్నా, ఇంటికి పోయినాక ఏమంటుందో ఏమో తెలియదు. అన్నీ తీసుకునే నీ ఫీలింగ్ కా
ఫీలింగ్ లేదు,
ఎంత డబ్బులు అవుతాయి అనుకుంటావు?
నాకు తెలియదు.
నాకు తెలిసి దాదాపు రెండు వందల దినార్లు అవుతాయి.
నాకు తెలిసి అంతే మామూలుగా రెండు వందల పైన అవుతాయి, మూడు వందల దాకా అవుతాయి.
రెండు వందల పై మాట అవుతాయి.
మా అక్క నేను ఇద్దరం వాడిపోయినామండి, అసలు అస్సలు వాడిపోయినాం అనమాట. ఏ కోసానా అసలు హుషారే లేదు. హాయ్ అండి, బాయ్ అండి. చూడండి అద్దమే అనిత చూడండి ఎలా ఉందో, మెరిసిపోతుంది అనిత అద్దంలో. ఆమె చూసుకోరా నీకు పిలచలేదు. మా మేడం అటు సైడ్ ఉంది. ఎంత మెరిసిపోతుందంటే అంత మెరిసిపోతుంది. స్టీల్ అనమాట ఇవన్నీ ప్లేట్లు, ఛాయ్లు, గవ్వలు, దువానీలు, పార్టీలు, ఇంకా రమదాన్ కదా వచ్చేది, అందుకే వాటి కోసం ఇవన్నీ డెకరేషన్ ఐటమ్స్ అంతా అవే. మొత్తం మాల్ అంతా ఇవే.